peddapalli assembly నియోజకవర్గంలో రాష్ట్ర మంత్రుల పర్యటనకు పగడ్బందీ ఏర్పాట్లు చేయాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. ఈ నెల 13న పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ముగ్గురు రాష్ట్ర మంత్రుల పర్యటన. ప్రారంభోత్సవాలకు ముస్తాబైన 4 నూతన పోలీస్ స్టేషన్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. మోగిన బడిగంట, విద్యార్థుల రాకతో సందడిగా మారిన విద్యా సంస్థలు. పెద్దపల్లి అమర్నగర్ జెడ్పీహెచ్ఎస్ లో text books, note books, uniforms పంపిణీ. ప్రజలు తమ పిల్లలను సకల సౌకర్యాలతో నాణ్యమైన విద్యను అందిస్తున్న ప్రభుత్వ పాఠశాలల్లోనే చేర్పించాలన్న డిఈఓ మాధవి. పెద్దపల్లి పట్టణంలోని కుద్రత్ నగర్ క్రీసెంట్ హై స్కూల్ పునః ప్రారంభం. ఈ విద్యా సంవత్సరం నుండి profile, abacus, digital English learning classes ప్రారంభిస్తున్నామన్న నిర్వాహకులు. పెద్దపల్లి మున్సిపల్ పరిధి రంగంపల్లి బస్తీ దవాఖానలో భూభారతి రెవెన్యూ సదస్సు. ప్రజల నుండి భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరించిన అధికారులు. పెద్దపల్లి మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో ఉపాధి హామీ పనులపై ప్రత్యేక సమావేశం. ఉపాధి పనుల్లో కార్యదర్శులు కీలక పాత్ర పోషించాలి. ఎంపీడీఓ శ్రీనివాస్.